రెండో దశ ఓటింగ్తో ఈశాన్య రాష్ట్రాల్లో దాదాపు సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. అస్సాంలోని మిగిలిన నాలుగు లోక్సభ స్థానాలకు మూడో దశలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ప్రాంతంలో బీజేపీ తన పట్టును కొనసాగిస్తుందా? హిమంత బిశ్వ శర్మ అస్సాంలో బీజేపీకి క్లీన్ స్వీప్ అందిస్తారా? మణిపూర్లో ఏడాది పాటు సాగిన హింస ఆ రాష్ట్రంలో నిర్ణయాత్మక అంశంగా మారుతుందా? ఇతర రాష్ట్రాల్లోనూ మణిపూర్ ప్రభావం ఉంటుందా అనేది ఆసక్తిగా మారింది. ఈశాన్య రాష్ట్రాల్లోని సార్వత్రిక ఎన్నికలపై దూర‌ద‌ర్శ‌న్ యాదగిరి అందిస్తున్న స్టేట్ స్కాన్ ఇప్పుడు చూద్దాం.
ఈశాన్య భారతదేశంలోని ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై ఐదు లోక్సభ స్థానాలున్నాయి. Is bar చార్ సౌ పార్ నినాదంతో దూసుకుపోతున్న ఎన్డీఏ లక్ష్యానికి ఈ స్థానాలు కీలకం. అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్, త్రిపుర, సిక్కింలను ఈశాన్య రాష్ట్రాలుగా చెబుతారు. మొదటి ఏడు రాష్ట్రాలను సెవెన్ సిస్టర్స్గా, సిక్కింను వాటి బ్రదర్ స్టేట్గా వ్యవహరిస్తారు. అస్సాంలో అత్యధికంగా పద్నాలుగు లోక్సభ స్థానాలు ఉండగా అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మేఘాలయ, త్రిపురలో రెండేసి స్థానాలు, సిక్కిం, మిజోరం, నాగాలాండ్లో ఒక్కో ఎంపీ స్థానం ఉంది. అస్సాంలోని నాలుగు ఎంపీ స్థానాలు మినహాయిస్తే ఈశాన్య రాష్ట్రాల్లోని మిగతా ఇరవై ఒక్క లోక్సభ స్థానాలకు మొదటి రెండు దశల్లో పోలింగ్ ముగుస్తుంది. కేంద్ర నిధులపై ఎక్కువగా ఆధారపడిన ఈశాన్య రాష్ట్రాలు సాధారణంగా కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకే ఓటు వేయడానికి మొగ్గు చూపుతాయి. రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది సీట్లు గెలుచుకున్న ఎన్డీఏ ఈసారి ఎక్కువ సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఆ దిశగా ముమ్మరంగా ప్రచారం నిర్వహించింది. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా ఈశాన్య రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధిని ప్రచారాస్త్రంగా చేసుకుని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అస్సాంలోని All India United Democratic Front, మిజోరాంలోని పాలక పార్టీ జోరాం పీపుల్స్ మూవ్మెంట్ వంటి కొన్ని తటస్థ పార్టీలను మినహాయించి ఈశాన్య ప్రాంతంలోని చాలా ప్రాంతీయ పార్టీలు బీజేపీ నేతృత్వంలోని నార్త్ ఈస్ట్ డెమోక్రటిక్ అలయన్స్లో సభ్యులుగా ఉన్నాయి. ఇక కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమిలో అస్సాం జాతీయ పరిషత్, రైజోర్ దళ్ భాగస్వాములుగా ఉన్నాయి. ఈశాన్య రాష్ట్రాల్లోని అస్సాంలో అత్యధికంగా పద్నాలుగు లోక్సభ స్థానాలున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ కూటమి తొమ్మిది స్థానాలు, కాంగ్రెస్ మూడు స్థానాలు గెలుపొందాయి. ఏఐయుడిఎఫ్, ఇండిపెండెంట్లు ఒక్కో స్థానంలో నెగ్గాయి. ఈసారి అస్సాంలోని పద్నాలుగుకు పద్నాలుగు సీట్లు కైవసం చేసుకునే దిశగా ఎన్డీఏ ప్రచారం చేపట్టింది. పదకొండు స్థానాల్లో బరిలోకి దిగిన బీజేపీ అస్సాం గణ పరిషత్ రెండు, యునైటెడ్ పీపుల్స్ పార్టీకి ఒక స్థానం కేటాయించింది. ఇండియా కూటమిలోని కాంగ్రెస్ పదమూడు స్థానాల్లో, అస్సాం జాతీయ పరిషత్ ఒక స్థానంలో అభ్యర్థులను నిలిపాయి. ఇప్పటికే రెండు దశల్లో పది లోక్సభ స్థానాలకు పోలింగ్ ముగియగా మే ఏడున జరిగే మూడో దశలో నాలుగు ఎంపీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ అంతా తానై కమలదళం ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. అరుణాచల్ ప్రదేశ్లోని రెండు లోక్సభ స్థానాల్లోనూ బీజేపీ అభ్యర్థులకు ఎన్పీపీ మద్దతు ఇచ్చింది. కిరణ్ రిజిజు అరుణాచల్ వెస్ట్ నియోజకవర్గం నుంచి మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మేఘాలయలో కాంగ్రెస్ కూటమి కంటే బీజేపీ కూటమి పైచేయి సాధించే అవకాశం ఉంది.
మొత్తం మీద ఈశాన్య రాష్ట్రాల్లో ఎన్డీఏ ఆధిక్యాన్ని అడ్డుకోవటానికి కాంగ్రెస్ సర్వశక్తులు ఒడ్డుతోంది. కాంగ్రెస్ ముఖ్య నేత గౌరవ్ గొగోయ్ స్వయంగా జోర్హాట్ నుంచి లోక్సభకు పోటీ చేశారు. మణిపూర్లో జరిగిన ఘర్షణలను అనుకూలంగా మార్చుకుని ఎక్కువ స్థానాలు గెలుచుకోవడంపై కాంగ్రెస్ దృష్టి పెట్టింది. అయితే ఈశాన్య రాష్ట్రాలను దేశంలోని ఇతర ప్రాంతాలతో అనుసంధానం చేసేందుకు కేంద్రంలోని ఎన్డీఏ చాలా చర్యలు తీసుకుంది. మౌలిక సదుపాయాల రంగాన్ని బలోపేతం చేసింది. రహదారులు, బ్రిడ్జిలు, రైల్వే నెట్వర్క్లను అభివృద్ధి చేసింది. వీటిని ప్రచారాస్త్రాలుగా మలుచుకుని ఎక్కువ స్థానాలు కైవసం చేసుకోవాలనే పట్టుదలతో ఉంది ఎన్డీఏ కూటమి. Bureau report, Doordarshan news.